Praise the Lord. ఈరోజు వాక్యాంశము ఆదికాండం నలభై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. నా కుమారుడా, దేవుడు నిన్ను కరుణించునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నా కుమారుడా, దేవుడు నిన్ను కరుణించునుగాక అని మరి యోసేపు తన సహోదరుడైన బెన్యామీన్ని ఆశీర్వదిస్తూ మాట్లాడినట్లుగా ఆదికాండం నలభై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో వాక్యం సెలవిస్తూ ఉంది. నిజంగా మరి చాలా సంతోషించదగిన విషయం కదా. యోసేపు తన తమ్ముడిని ఆ విధంగా మరి ప్రభువు కరుణించాలి అని కోరుకుంటున్నాడు. నిజమే, మరి ఈరోజు ప్రభు యొక్క కరుణ కావాలని ఎవరు కోరుకోకుండా ఉంటారు? మరైతే వింటున్న సహోదరి సహోదరుడా, నీ దేవుడు నిన్ను కరుణిస్తాడని, కరుణించే దేవుడని నీకు తెలుసా? ఆయన కరుణించబట్టి నువ్వెంతవరకు సజీవు లెక్కలో ఉన్నావని నీకు అర్థమవుతుందా? అంతేకాదు, ఆయన కరుణ నీ పట్ల చూపబట్టి నువ్వు ఈరోజు సువార్తని నమ్మి ఆయన్ను నీ రక్షకుడిగా అంగీకరించావని నువ్వు తెలుసుకోవాలి. ఆయన నిన్ను కరుణించాలని కూడా నువ్వు ప్రార్థన చేయాలి. మరి ప్రార్థిస్తున్నావా? అట్లా ప్రార్థించే వ్యక్తిగానే ఉన్నావా? ప్రభువా, నీ కరుణ నా మీద చూపించయ్యా అని నువ్వు అడగాలి. అడిగే వ్యక్తిగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆయన కరుణామూర్తి గనక నిన్ను అన్ని వేళలా కరుణిస్తాడని నువ్వు అర్థం చేసుకోవాలి. ఆయన కరుణించేవాడు, కృప చూపేవాడు, ప్రేమించేవాడు, దయ చూపేవాడు. కాబట్టి ఏ విషయంలో అయినా సరే నువ్వు ఎంత మాత్రము కూడా భయపడకుండా కరుణించే దేవుడు నీకున్నాడు కాబట్టి ప్రభువా, నీ కరుణ నాకు చూపించేయా అని నువ్వు అడగొచ్చు. అది ఏ విషయమైనా సరే, నీకున్న మరి ఉద్యోగ విషయంలోనా, లేకపోతే నీకున్న ఆర్థిక సమస్యల నుంచి విడుదల కావాలన్నా, లేకపోతే కుటుంబ విషయంలోనా, వివాహం, ఉద్యోగం, వ్యాపారం, ఏ విషయంలో అయినా సరే, ముఖ్యంగా నీ రక్షణ విషయంలో కూడా ఆయన తప్పకుండా నిన్ను కరుణిస్తాడు. ఎప్పటి నుంచో రక్షణ లేకుండా ఉన్నావేమో, ఒకవేళ రక్షించబడాలని అనుకుంటున్నా సరే అనుకూల పరిస్థితులు లేక నువ్వు రక్షణ తీసుకోకుండానే ఉంటున్నావేమో, జాగ్రత్త సుమా. ప్రభు యొక్క రాకడ అతి సమీపంగా ఉంది కాబట్టి ఆయనకు రక్షణ కావాలి నీకు. ఆయన యొక్క రక్షణ నీకు కావాలి. ఆయన రక్షణకర్త, నిన్ను రక్షించే దేవుడు. కాబట్టి ప్రభువా, నన్ను రక్షించు, నన్ను కరుణించు అని నువ్వు ఖచ్చితంగా ఆయనకు ప్రార్థన చేయాల్సిందిగా మరి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ప్రభు నిన్ను కరుణించాలని నువ్వు ప్రార్థన చేయడం మొదలుపెట్టు. నీ సమస్య ఏదైనా సరే ఆయన కరుణిస్తే చిటికలో నీకు విడుదల దొరుకుతుంది. నిజంగా ఈ మాటలు బట్టి ఎంతో ధైర్యం తెచ్చుకోవచ్చు కదా. నీ సమస్యకి ఆయన తప్పకుండా పరిష్కారం చూపిస్తాడు. అయితే ఆయన కరుణా కటాక్షాలు నీ మీద ఉండాలి. దానికోసం నువ్వు ప్రార్థన చేయాలి. ప్రభువా, నన్ను ఎల్లవెల్లా కరుణించయ్యా, నీ కరుణ చూపిస్తేనే నేను బ్రతకగలుగుతానయ్యా, నీ కోపం ఉగ్రత నాకు వద్దు యేసయ్యా అని నువ్వు ప్రార్థన చేయగలగాలి. అంతేకాదు సుమా, అన్ని విషయాలు నువ్వు బహుధైర్యం కలిగి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు నిన్ను కరుణిస్తాడు. నీ దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తూ మరి ఈ మాట చెప్తున్నాడు, నిన్ను కరుణిస్తాను అని. నిజంగా ఇది చాలా చాలా చక్కని వాగ్దానం, ఆయన నీకు ఇస్తున్న వాగ్దానం. కాబట్టి నువ్వు దేనికి భయపడక నీ ప్రభు వైపు చూస్తూ నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపో. ఆయన తప్పకుండా నిన్ను కరుణిస్తాడు.
ఆయన పేరే కరుణామయుడు, కరుణ చూపించే దేవుడు. అయ్యా, నువ్వెంతైనా పాపమై ఉండొచ్చు, కానీ ప్రభు నిన్ను కరుణిస్తాడు. అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నీ ప్రతి పాపం ఆయన సన్నిధిలో ఒప్పుకొని ఇక దాని జోలికి వెళ్లకుండా ఉండాలి. అనగా పాపం ఒప్పుకొని విడిచిపెట్టగలగాలి. పాపం ఒప్పుకొని విడిచిపెడితేనే, నీలో ఆ పశ్చాత్తాపం కలిగితేనే, ఆ లోతైన మారు మనస్సు నీలో కలిగితేనే ప్రభు నిన్ను కరుణిస్తాడు. నీ ఇష్టానుసారంగా నువ్వు చూపిస్తూ ప్రభు నన్ను కరుణించు, ప్రభు నన్ను కరుణించు అని నువ్వు ఎన్నిసార్లు ప్రార్థించినా ఆయన నిన్ను కరుణించడు, ఇంకా శిక్షించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వాక్యానుసారంగా ఉన్నామా లేదా అనేది మిత్రమా ఒక్కసారి నిన్ను సుపరిశీలన చేసుకో. ఒకవేళ నువ్వు వాక్యానికి లోబడే వ్యక్తివి అయితే మరి ప్రభు నిన్ను తప్పకుండా కరుణిస్తాడు. ఒకవేళ నువ్వు వాక్యానికి లోబడని వ్యక్తివి అయితే ప్రభు నిన్ను కరుణించడు. కాబట్టి నీ ఆత్మీయ జీవితం ఎలా ఉందని ఒక్కసారి నిన్ను నువ్వు సరిచేసుకో, పరిశీలన చేసుకో. ఎలా ఉన్నావు, ఏ స్థితిలో ఉన్నావు, ఇంకా పాపంలోనే ఉన్నావా, పాపం నుంచి బయటికి వచ్చేసావా, ఏ విషయం అనేది నువ్వు ఆలోచించుకో. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. నిజంగా ఆయన నిన్ను కరుణించే నీ జీవితం మారిపోతుంది. నీ జీవితం పరిస్థితులు మార మార్చగల దేవుడు ఆయన. అయితే ఆయన నిన్ను కరుణించాలంటే మరి నీవేం చేయాలి? నీ కన్నులు ఎప్పుడు కూడా దేవుని వైపే చూడాలి. అటు ఇటు కాకుండా, లోకము లోకాకర్షణ వైపు కాకుండా, లోకం వైపు కాకుండా దేవుని తట్టే నీ కన్నులు చూడగలగాలి. అంతేకాదు, నీవు దేవుని వాక్యానుసారంగానే నడుచుకోవాలి. ఆయన ఏదైతే చెప్పారో, బోధించారో దాని ప్రకారం నీవు నడుచుకోగలగాలి. అన్ని సందర్భాల్లోనూ నీవు కేవలం ఆయనను మాత్రమే గనపరచగలగాలి. నీ జీవితం ద్వారా నీ ప్రభువుని నీవు గనపరచగలగాలి. కాబట్టి నీవు దేవుని ప్రేమించు, ఆయన తప్పకుండా నిన్ను కరుణిస్తాడు. నీవు వాక్యానుసారంగా జీవిస్తే ఆయన నిన్ను కరుణించే వ్యక్తిగా ఉన్నాడు. ఆయన కరుణ నీవు పొందుకోవాలంటే ఖచ్చితంగా మొదటగా నువ్వు ఆయన ప్రేమించాలి. ఇంకా ఆయన చెప్పిన మాటలకు నీవు లోబడాలి, విధేయత చూపించాలి, వాక్యానుసారంగా నడిచే వ్యక్తివై ఉండాలి. ఈ విధంగా నీ జీవితం కొనసాగిస్తే ప్రభు నిన్ను కరుణిస్తాడు. నువ్వు ఎందుకంటే ఆయన కరుణించే దేవుడు, కరుణ చూపే దేవుడు, కరుణామయుడు. కాబట్టి నీ జీవితంలో కరుణ చూపించి నిన్ను ఆదుకుంటాడు. ఆమేన్.